విశాఖలో సినీ నటుడు శోభన్‌బాబు కాంస్య విగ్రహావిష్కరణ తెలుగు ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర, కుటుంబ కథానాయకుడిగా ప్రత్యేక గుర్తింపు, నాటి నేటి తరం హీరోలకు ఆదర్శనీయుడు, దేశవ్యాప్తంగా అభిమానులు. విశాఖ నగరం నడిబొడ్డులోని డాబా గార్డెన్స్ కూడల్లో ప్రముఖ సినీ నటుడు శోభన్‌బాబు కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. తెలుగు రాష్ట్రాల నుంచి తరలివచ్చిన పలువురు శోభన్‌బాబు అభిమానుల నడుమ ఈ కార్యక్రమం ఆదివారం అట్టహాసంగా నిర్వహించారు. విగ్రహ నిర్మాణ కమిటీ విశాఖపట్నం శోభన్‌బాబు ఫ్యాన్స్ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో విగ్రహ స్థల దాత ఏ సతీష్ కుమార్, విగ్రహదాత జె రామాంజనేయులు, రాశి మూవీస్ అధినేత ఎం నరసింహారావు, సింహాచల దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులు గంట్ల శ్రీనుబాబు తదితరులు విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. తొలుత వీరంతా శోభన్‌బాబు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో విగ్రహావిష్కరణ చేసిన జె రామాంజనేయులతో పాటు పలువురు వక్తలు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా అభిమానులు సంపాదించుకున్న నటుడిగా శోభన్‌బాబు ఎంతో గుర్తింపు పొందారన్నారు. ఆరు అడుగుల అందగాడుగా, కుటుంబ కథా చిత్రాల కథానాయకుడిగా ఎన్నో సినిమాల్లో తెలుగు ప్రేక్షకులను మెప్పించగలిగారన్నారు. శోభన్‌బాబు సినిమాల్లో సమాజానికి అవసరమైన ఎంతో సందేశం ఉండేదన్నారు. నాటి తరంతో పాటు నేటి తరం హీరోలకు శోభన్‌బాబు ఆదర్శనీయంగా నిలిచారన్నారు. భౌతికంగా ఆయన లేకపోయినప్పటికీ తెలుగు ప్రజల గుండెల్లో ఎప్పుడూ ఆయన చిరస్మరణీయుడిగా మిగిలిపోయారన్నారు.
ఈ కంస విగ్రహాన్ని పెట్టడానికి మూడు సంవత్సరాలు బట్టి కృషి చేసాం.
విచ్చేసిన అతిథులకి వారి బయటకు వచ్చినప్పుడు వారికి దారి కల్పించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
దీన్ని అందరూ కూడా మాకు సహకరించి మాకు చేయబట్టి ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం. అలాగే సిటీ వైడ్ శోభన్ బాబు ఫ్యాన్స్ కావచ్చు, అలాగే మా ఫ్రెండ్స్ కావచ్చు, అలాగే వీడియో సోదరులు కావచ్చు, అలాగే విగ్రహదాత సతీష్ కుమార్ గారు, అలాగే తలదాత, తర్వాత ఏమొచ్చి మాకు అందరూ వెళ్ళిన వాళ్ళు అందరూ ఎమ్మెల్యే కావచ్చు, మేయర్ గారు అవ్వచ్చు, అందరూ ఏ పార్టీలకి విరోధం కాదు, ఆయన మంచి మనిషి, మీరు పెట్టుకోండి, ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి అందరూ మాకు సహకరించారు. అలాగే శ్రీనుబాబు అయితే ఫస్ట్ నుండి కూడా ఈ కృషి చేస్తాను, నీకు ఎందుకు అవదురా, పర్లేదు నేనే ముందు లెటర్ ఇస్తానని ఫస్ట్ లెటర్ నాకు ఇవ్వడం జరిగింది ఈ కౌసు విగ్రహానికి పెట్టినందుకు. ఆయన తర్వాత అందరూ కూడా పెట్టారు, ఎమ్మెల్యే, కార్పొరేటర్ గారు అందరూ పెట్టి నాకు ఇవ్వడం జరిగింది.
కొద్ది దారి ఇవ్వండి ప్లీజ్.
దాని ద్వారాగా ఈ విగ్రహాన్ని సాధించగలిగాము మేము అందరం. అలాగే అఖిల భారత సేవా సమితి శోభన్ బాబు ఫ్యాన్స్, ఆ సిటీ వైడ్ శోభన్ బాబు ఫ్యాన్స్ అందరూ కూడా మాకు సహకరించారు.
అందరూ దయచేసి చైర్స్ లో కూర్చోండి మా అభిమానులందరూ.
అన్ని జిల్లాల నుండి అందరూ కూడా మాకు నల్గొండ నుండి, ఒంగోలు నుండి, రాజమండ్రి నుండి, హైదరాబాద్ నుండి, తూర్పుగోదావరి జిల్లా నుండి అందరు అభిమానులు శోభన్ బాబు ఫ్యాన్స్ రావడం జరిగింది.
బాబు తర్వాత ఫోటోలు తీసుకోవచ్చు. అయ్యా సిటీ వైడ్ ఫ్యాన్స్ దయచేసి తర్వాత ఫోటోలు తీసుకుంటారు కానీ మన సభా కార్యక్రమం ముగిసిన తర్వాత తీసుకోవచ్చు అందరూ.
వాళ్ళందరూ కూడా చాలా సంతోషించారు మెయిన్ సెంటర్లో పెట్టగలిగారని. వేరే వేరే అభిమానులు ఫ్యాన్స్ కూడా ఈరోజు రావడం జరిగింది. కృష్ణ ఫ్యాన్స్ అవ్వచ్చు, రామారావు ఫ్యాన్స్ అవ్వచ్చు, బాలకృష్ణ ఫ్యాన్స్ అవ్వచ్చు, నాగార్జున ఫ్యాన్స్ అవ్వచ్చు, అందరూ కూడా బాలకృష్ణ ఫ్యాన్స్ అందరూ సహకరించారు మాకు.
బాబు అభిమానులందరూ ఇటు వచ్చేయండి అమ్మా. ఫోటోలు మాని కాసేపు సభా వేదిక దగ్గరికి వచ్చేయండి.
ఈ సహకారం వల్ల మేము ఇక్కడ పెట్టవలసి జరిగింది.
Vizag journalist forum press club కూడల సమీపంలో మరి ఆరు అడుగుల అందగాడు, సినీ నటుడు, తెలుగు ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర వేసిన శోభన్‌బాబు గారి కాంస్య విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అరే అటు ఇటు తిప్పరా, పర్లేదు, అలా ఉండిపోయి
విశాఖ నగరానికి చెందిన శోభన్‌బాబు ఫ్యాన్స్ చాలా కాలం నుంచి కూడా ఈ విగ్రహం ఏర్పాటు చేయాలని సంకల్పించి అందరి సహకారం తీసుకొని ఈరోజు అత్యంత గ్రాండ్గా కూడా మంచి జంక్షన్లో శోభన్‌బాబు విగ్రహం ఏర్పాటు చేయడం అభినందనీయం.
మా అభిమానులు అందరూ తోసుకోవద్దండి దయచేసి, ఒకరి మీద ఒకరు పడద్దండి.
మరి ఈ సందర్భంగా కష్టపడి పనిచేసిన శోభన్‌బాబు ఫ్యాన్స్, అభిమానులు, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చిన పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కాంస్య విగ్రహం ఏర్పాటు చేసి చక్కగా చెక్కిన వారి దాతలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. కనకరాజు.